Children
Good morning, teacher.
very good నాన్న. సరే, ఇప్పుడు మనం అందరం ఏడున్నాం బేటా? స్కూల్ ఉన్నాం కదా. స్కూల్లో కూర్చున్నారా మీరు, నిలబడ్డారా? కూర్చున్నారు కదా. ఎట్లా కూర్చుర్రు? ఎట్లా కూర్చుర్రు? ఆ, దీన్ని ఏమంటాం మనము? ఆ? ఏమంటాము? సర్కిల్ అంటాం కదా. వెరీ గుడ్ నాన్న. సర్కిల్ అంటాం కదా. ఈ సర్కిల్ ఇంకొక పేరుంది సర్కిల్కి. ఇంకేమంటుండొచ్చు గుర్తుందా?
Line.
ఆ?
Line.
ఏందానా?
Line.
Line కూర్చోవడం. Very good. ఇప్పుడు మీరు సర్కిల్ కూర్చురు కదా, ఆ సర్కిల్కి అనేది ఒక పేరుంది. ఆ? ఆ పేరుని ఏమంటారు అసలు? దానికి ఆ పే- ఆ వేటి వేటిని ఆ పేరు అంటారో చూద్దాం ఇప్పుడు, సరేనా?
సరే.
చూద్దామా? దీన్ని సర్కిల్ అంటారు కదా. ఈ సర్కిల్ అనేది ఇంకొక పేరు ఏంటంటే వృత్తం అంటారు. ఏమంటారు?
వృత్తం.
వృత్తం అంటారు. ఏమంటారు బేటా?
వృత్తం.
ఆ వృత్తం అంటారు. పలుకున్న అందరూ వృత్తం అంటే మనం దీన్ని కూర్చునే విధానం కూడా మనం వృత్తం లాగానే కూర్చున్నాం.
వృత్తం. వృత్తం.
ఎట్లా కూర్చున్నాము?
వృత్తం.
వృత్తం లాగా కూర్చున్నాం. వృత్తం అంటే సర్కిల్ అంటూ అనొచ్చు, గుండ్రం అనొచ్చు. ఓకేనా?
ఓకే.
సరే, ఇప్పుడు మనం వృత్తం అన్నాం కదా, ఆ వృత్తం ఏమేమిటి ఉంటాయో ఇప్పుడు మనం చూద్దాం. ఓకేనా? ఓకేనా? అదే ఇప్పుడు మీకు చూపిస్తా. ఓకే, ఇదేంది నానా?
సైకిల్.
ఇదేంది?
సైకిల్.
ఇదేంది అసలు?
మూత.
మూత. ఏంది ఇది?
మూత.
ఇదేంది నానా?
మూత.
మూత. ఇదేంది బేటా?
మూత.
మూతనే కదా. ఇదేంది నానా?
గిన్నె.
గిన్నెనా? వెరీ గుడ్ నానా. ఇదేంది నానా?
గజ.
ఆ?
గజ. గజ. డప్పు.
డప్పు అంటారు దీన్ని, కంజీరా అంటారు కదా. ఇవి ఆ, ఇప్పుడు ఇవన్నీ పేరు చెప్పినాం కదా.
డప్పులు డప్పులు.
ఆ డప్పు కదా. మరి ఈ డప్పు ఎట్లుంది?
ఆ ఇట్లా ఇట్లా పడతాయి.
ఇట్లా ఇట్లా కొడతాం కదా. ఇది ఎట్లుంది?
ఆ రౌండ్గా.
ఎట్లుంది?
రౌండ్గా.
ఈ రౌండ్ అని ఒక పేరు చెప్పిన ఇప్పుడు ఏం పేరు అది?
వృత్తం.
వెరీ గుడ్. ఏందది?
వృత్తం.
ఆ ఇగో మన చేయిందా, మన చేతికి ఇగో రౌండ్ ఇట్లా తిరిగేటి అన్ని వృత్తం అనమాట. ఓకేనా?
ఓకే.
ఓకే. ఇది
మూత.
మూత కూడా ఇగో ఎట్లుంది నాన్న?
వృత్తం.
ఆ వృత్తం. ఓకేనా? ఇగో ఇది కూడా వృత్తమేనా?
వృత్తం. వృత్తమే.
ఇది మళ్ళా ఇది ప్లేట్ ఎట్లుంది?
ఆ ప్లేట్. ఆ
ఆ?
వృత్తం.
వృత్తం లాగానే ఉంది కదా. ఇగో మన చేతికి ఇగో, ఓకేనా? ఇక్కడ చూడండి అందరు, సరేనా?
చేతికి కూడా రక్తం లాగానే ఉంది.
కాదు నాన్న, చేతికి ఇది మైదాకు, ఓకేనా? ఇగో మన చేతికైతే రౌండ్గా ఏదైతే వస్తువు తిరుగుతుందో దాన్ని వృత్తం అనాలి, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు మీరు చూడండి, మీకు ఇస్తా నేను. మీరు కూడా తింపుండి ఇట్లా. చింకి నువ్వు తింపు, ఇగో తింపు చూద్దాం. చేయి పట్టుకొని నేను చూపించినట్టు ఇట్లా ఇట్లా తింపుండి. ఎట్లా ఉంది? రౌండ్గా ఉందా ఇంకా వేరే ఆకారం ఉందా?
రౌండ్ ఉన్నది.
రౌండ్గా ఉంటే నేను ఏమని చెప్పమని చెప్పినా?
వృత్తం.
ఏమనాలి అద్విక?
వృత్తం.
వృత్తం. సరే, దీన్ని వృత్తం అంటారు కదా. మరి మరి ఇంకా మన స్కూల్ ఎట్లున్నాయి వృత్తం ఆకారం? ఇంకేమేమి ఉన్నాయి?
ఇంకానా
ఏమేమి ఉన్నాయి మన స్కూల్లో?
మూతలు కూడా ఉన్నాయి.
Very good. మన స్కూల్ ఇంకేమేమి ఉన్నాయి?
మూతలు.
మూతలు కూడా ఉన్నాయి కదా. ఇంకేమున్నాయి మన స్కూల్?
ఇంకానా
ఇంకేమున్నాయి వృత్తమాకారము?
వృత్తమాకరమా? క్రేయాన్స్ డబ్బు ఉంటుంది చూడు, అది కూడా ఉన్నది.
ఏది నానా?
క్రేయాన్స్ డబ్బా మూత.
వెరీ గుడ్ నానా. ఇంకా
పావుల డబ్బా కూడా.
పావుల డబ్బా. ఇంకా సరే, మన ఇంటికాడ
మన ఇంటికాడ ఆడు
మన ఇంటికాడ ఏమేమి ఉన్నాయి వృత్తమాకారం ఈ ధరణి?
ఆడుకుంటే బొమ్మలు రౌండ్ ఉన్నది.
అవి ఏంటి ఏంటి
బాల్ బాల్ కూడా ఉన్నది.
బాల్ కూడా రౌండ్ ఉంటాయి, కరెక్ట్. ఇంకా ఇంటికాడ ఏమేమి ఉన్నాయి? ఇంటికాడ ఏమేమి ఉన్నాయి వృత్తమాకారం?
తింటారంట, ఇంటికాడ తింటారంట ఆమె.
ఇంటికాడ సరే కానీ ఏమేమి ఉన్నాయి ఇంకా ఇంటి ఇంటి దగ్గర వృత్తమాకారం ఏమేమి ఉన్నాయి?
నేను అట్లా కూడా ఆడుతున్నా.
ప్లేట్ ఉంటాయి. ఇంకేముంటాయి ఇంటికాడ?
ఇంకా తినేటి కూడా ప్లేట్లు, తినేటి కూడా అన్నం ఉంటాయి.
గ్లా గ్లాసులు ఉంటాయి. ఇంకా ఇంకేముంటాయి?
ఇంకా
మిల్కీ ఇంకేమేమి ఉంటాయి?
ఇంకానా
సరే, ఈరోజు నేను చెప్పినా కదా, రేపు మీ ఇంటికాడ చూసి నాకు చెప్పండి, ఓకేనా?
ఇంకా
ఈ వృత్తం ఆకారం ఏమేమి ఉంటాయో అనేది, ఓకేనా? జోహెల్, అర్జున్, ఓకేనా?
ఓకే. ఓకే.
ఓకేనా. దీన్ని ఏమనాలి
వృత్తం.
సాన్విక? దీన్ని ఏమనాలి?
వృత్తం.
ఏమనాలి అద్య?
వృత్తం.
మిల్క్ ఏమనాలి?
వృత్తం.
వృత్తం. గట్టిగా అందరూ ప్రశ్నలు.
వృత్తం.
వృత్తం, ఓకేనా? ఓకే నాన్న.